గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు. Hi sir.
Hi అమ్మా.
సార్, ఫ్రీ ఇసుక పాలసీ ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఫస్ట్ chandrababu గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు లోడింగ్ ఖర్చులు మాత్రమే ఉన్నాయి అనుకుంటున్నాను. ఆ తర్వాత జగన్ గారు వచ్చినప్పుడు అసలు ఫ్రీ ఇసుక పాలసీనే తీసేసి ఆన్లైన్లో ఇసుక అమ్ముతాము అని చెప్పేసి ఆన్లైన్లో కూడా ఎక్కడ దొరకలా నాకు తెలిసినంత వరకు, మనం సెర్చ్ చేసినంత వరకు. మళ్ళీ ఫ్రీ ఇసుక పాలసీ తీసుకొని వస్తున్నారు. కార్మికులకి మళ్ళీ ఉపాధి కలుగుతుంది. ఎలా చూస్తారు సార్ దీన్ని?
మంచి పరిణామం ఇది. అంటే ఈ రోజున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని 2014లో తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆ 5 సంవత్సరాల్లో మనకి ఆదాయ వనరులు ఎలా రావాలి అనే దాన్ని ఆలోచించుకొని చాలామంది ఏమనుకుంటున్నారంటే ఉచిత ఇసుక ఇస్తే ఆదాయం పోయింది కదా అని చెప్పని మాట్లాడారు గత ప్రభుత్వ పెద్దలు కూడా. దానికి కొంతమంది మేధావులు కూడా వంతపాడారు. ఇప్పుడు అక్కడ జరుగుతుంది ఏంటంటే ఇసుక 1200 నుంచి 1600 రూపాయలతోటి ఒక ట్రాక్టర్ ఇసుక లబ్ధిదారులకు చేకూరేది ఆ రోజు గత ప్రభుత్వంలో. దానివల్ల విరివిగా నిర్మాణాలు కొనసాగినాయి ఆ రోజుల్లో. ఈరోజు అదే ఒక ట్రాక్టర్ ఇసుక చూసుకుంటా ఉంటే 6,000 నుంచి 10,000 రూపాయల దాకా పడతా ఉంది. సామాన్యుడికి ఎంత ఇబ్బందుల్లో ఆలోచించుకోవాలి. అట్లాగే భవన నిర్మాణాలు చాలా వరకు ఆగిపోయినాయి. ఈరోజు ఇప్పుడిప్పుడే తిరిగి వాటిని పునర్నిర్మాణం చేసుకుంటూ మళ్ళీ అమ్మకాలకు పెట్టుకుంటూ ఉన్నారు. గతంలో వ్యాపారాలు కూడా లేవు, చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. ఓ 70-80% పూర్తి అయినాటికి తప్పదు కాబట్టి మిగిలిన పూర్తి చేసుకున్నారు. అయినా సరే లబ్ధిదారులు వచ్చి ఆక్యుపై చేసుకోవాలి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇసుక విధానం ఇట్లా తీసుకురావటం వల్ల ముందుగా ఏంటంటే నిర్మాణ రంగం మళ్ళీ పురోగతి సాధిస్తుంది, పన్నులు దొరుకుతాయి. భవన నిర్మాణ కార్మికులు చాలామంది ఆ రోజు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మరి వాళ్ళకి పని దొరకలేదు. దానివల్ల ఏమైందంటే ఖర్చు పెరిగింది. రెండోది, ఈ ఎవరైతే వచ్చి పని చేస్తారో భవన కార్మికులు, వాళ్ళు రోజు వేతనాన్ని కూడా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. అది కూడా భారం అయిపోయింది. ఇటు ఇసుక భారం అయింది, అటు వేతనాలు భారం అయిపోయినాయి. ఈ పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ తిరిగి chandrababu నాయుడు గారు ఇప్పుడు 14 లక్షల టన్నులు కనపడతా ఉంది కదా, వీటన్నిటికి కూడా ఉచితంగానే రేపు పొద్దు నుంచి వాళ్ళు ఎవరెవరో చూసుకొని ప్రతి వాళ్ళు కూడా రోజుకి 20 టన్నుల కంటే ఎక్కువ తీసుకోకుండా వాళ్ళు నిర్మాణ పనులన్నీ పూర్తి చేసుకుంటూ ఉంటే ముందుగా ఆదాయం పెరుగుతుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే దీన్ని నష్టమవుతున్నారు. వాళ్ళు ఏం లాభం చూపించారు? గుత్తేదారులకు లాభం చూపించారు, ప్రజలను పీడించారు, తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాలకు అమ్ముకున్నారు. ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా దాన్ని 1000 కళ్ళతోటి కాపలా కాసి నిజమైన లబ్ధిదారులకి, గ్రామాల్లో ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగం. కానీ ఉచితం అనే దాన్ని కొంచెం మరి అంటే వాళ్ళు పెట్టినట్టు 6,000 నుంచి 10,000 కాకుండా ఏదో ఒక 1,000 రూపాయలు అట్లా పెడితే ఇంకొంచెం బాగుండేదేమో అనేది నా అభిప్రాయం. మరి ఉచితంగా ఇచ్చేదానికంటే కూడా ఒక 1,000 రూపాయలు పెడితే ముందు ఎంతో కొంత ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చేది కదా అనేది నా అభిప్రాయం. కాకపోతే మంచిదే, ఇది మంచిదే.
ఉచితంగా ఉండేది మంచిదంటారు.
దానికి ఒక 1,000 రూపాయలన్నా చేసి ఉంటే ఓ లారీ ఓ 2,000 3,000 కనుక అట్లా చెల్లించి తీసుకెళ్తే బాగుండేదేమో
కానీ సార్, గత ప్రభుత్వంలో ఇసుక మీద చాలా స్కాములు జరిగినాయి అని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆన్లైన్లో దొరికేది కాదు, కానీ ఇసుకంతా ఎక్కడికి పోయేదో అర్థం కాదు. చాలా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లే వినిపిస్తున్నాయి, లైక్ పెద్దారెడ్డి కానీ ఇంకా చాలా మంది. ఎలా చూస్తారు సార్, ఇవన్నీ బయటికి తీసే అవకాశం ఉన్నదా?
నిస్సందేహంగా. ఎందుకంటే ఢిల్లీలోని సర్వోన్నత న్యాయస్థానం కూడా దీని గురించి విచారణ చేసింది, సమాధానం చెప్పమని చెప్పింది. ఇప్పుడు పదవిలోంచి తొలగించబడ్డ గోపాలకృష్ణ త్రివేది గారు ఆ రోజు ఎవరైతే జిల్లాకు సంబంధించిన ముఖ్య అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ సమాచారం ఇచ్చేసి ఇక్కడ ఏమీ జరగలేదు, పారదర్శకంగా జరిగిందని చెప్పని తప్పుడు సమాచారాన్ని సర్వోన్నత న్యాయస్థానానికి కూడా అందజేయటం కూడా జరిగింది. ఇప్పుడు అవన్నీ తిరగదోడతారు, అందుట్లో అనుమానమేం లేదు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నేనే అన్నారు కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇప్పుడు ఆయన, ఆయన కుమారుడు ఇద్దరు కూడా సొంత నియోజకవర్గానికి వెళ్ళలేని పరిస్థితి, సొంత నియోజకవర్గంలో పర్యటన చేయలేని పరిస్థితి. అంటే వాళ్ళు ఏ విధంగా దౌర్జన్యం చేశారు, ప్రజలను ఎలాగా భయభ్రాంతులను గురి చేశారు, ఇప్పుడు ప్రజలు తిరగబడితే వీళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది స్పష్టంగా కనపడతానే ఉంది. అంటే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కాదు, దీని వెనకుండి ఎవరెవరు నడిపారు, ఎవరి ద్వారా వచ్చినాయి, ఇవన్నీ కూడా రేపు బయటకు తీస్తూ ఉన్నారు. అలాగే గనులకు సంబంధించింది కూడా మనకి బయటకు వస్తూ ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి చివరిలో దాన్ని 1,500 రూపాయలు చేశారు. 287 కోట్ల రూపాయలు నష్టం వచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తించారని కూడా మనకు లెక్కలతో సహా తెలుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటికి లాగుతారు. ప్రజలకి ఏది ఉపయోగం, ప్రజల్ని ఎవరు దోచుకున్నారు, వాళ్ళందరినీ కూడా వివరాలతో సహా ఈరోజు ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని చెప్పి శ్రేణుల్లోనూ ప్రజల్లోనూ చాలా ఆగ్రహవేశాలు ఉన్నమాట వాస్తవమే. నేను కూడా చూశాను, చాలామంది నాకు సమాచారం అడుగుతూ ఉన్నారు, ఎందుకు ఇంకా ఆలస్యం జరుగుతూ ఉంది, వాళ్ళు అప్పుడు ఎట్లా చేశారు గత ప్రభుత్వం, ఎందుకు వీళ్ళంత ఉదాసీనంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నెల్లూరులో కారాగారం దగ్గర పత్రికా సమావేశాలు పెట్టడం ఏంటి, లేదా హెచ్చరించడం ఏంటి chandrababu నాయుడు గారిని, లేకపోతే కొడాలి నాని గారు ఇలా మాట్లాడి
అవును. కడపలో ప్రెస్ మీట్ లో కూడా హెచ్చరించినారు.
ఇట్లా ఇట్లా ఎందుకు అంత స్వేచ్ఛ ఇస్తున్నారు, ఇంకెప్పుడు వాళ్ళకి ఆ భయం పోయిద్ది కదా. వాళ్ళ శ్రేణులు కూడా వాళ్ళు ఇంకా రెచ్చగొడతా ఉన్నారు, ఇంకా మన శ్రేణులుని చంపేస్తున్నారు వాళ్ళు, ఇప్పుడు ఆరుగురిని చంపేశారు అని చెప్పని శ్రేణులు బాధపడతా ఉన్నారు.
అవును.
ప్రజలు కూడా కొంచెం ఆగ్రహంగానే ఉన్నమాట వాస్తవమే. కానీ వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టుగా ఈ గోపాలకృష్ణ త్రివేది అనే వ్యక్తిని పక్కన పెట్టారు, సీతారామాంజనేయులు గారిని పక్కన పెట్టారు, వెంకటరెడ్డి గనులకు సంబంధించిన వెంకటరెడ్డి గారిని ఈరోజు అదుపులో తీసుకున్నారు, ఆయన మీద విచారణ జరుగుతూ ఉంది. వాసుదేవరెడ్డి గారి మీద విచారణ జరుగుతూ ఉంది. గతంలో సీఎస్గా చేసిన ఆయన పరిస్థితి ఏంటో స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మరి ఐపీఎస్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ దగ్గరకు కూడా రానివ్వకుండా ఆంజనేయులు గారు కావచ్చు, సునీల్ గారు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఈరోజు దగ్గరకు రానివ్వకుండా chandrababu నాయుడు గారు శాఖపరమైన చర్యల గురించి చూస్తూ ఉన్నారు. శ్రీలక్ష్మి గారి పరిస్థితి చూస్తూనే ఉన్నారు. అంటే జరుగుతూ ఉన్నాయి. ఒకేపేమో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఒకేపేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, నిన్న జరిగినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఉదంతం తీసుకున్నా కూడా, మన కర్నూలులో జరిగినటువంటి శాసనసభ్యుడిని అదుపులో తీసుకున్న విధానం చూసుకుంటా ఉంటే ఆ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడులు చేసిన వాళ్ళ మీద ఇప్పుడు కొంతమందిని అదుపులో తీసుకున్నారు. దానికి సంబంధించిన వాళ్ళు చివరికి మాజీ మంత్రి గారు కూడా పరారయ్యారనే సమాచారం మనం అంతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు గారు కూడా పారిపోయారు. ఎవరు ఎక్కడికి వెళ్ళినా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. వాళ్ళకి శాఖాపరంగానే న్యాయపరంగానే అన్ని కార్యక్రమాలు జరుగుతాయని నేను భావిస్తున్నాను.
కొంతమంది వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నట్టు ఎట్లా ఉన్నదంటే, ఆన్లైన్లోనే బుకింగ్ కూడా పెట్టాలి ఇసుకది, లేకపోతే ఎవరెవరికి పంపించినారో ఎక్క లెక్క పక్క ఉండదు, ఎవరికి పడితే వాళ్ళకి అక్రమంగా పంపించేయచ్చు టీడీపీ.
వాళ్ళెవరు అసలు అడగటానికి అడిగే హక్కు వాళ్ళకి ఏడుంది? అసలు వాళ్ళు ఎవరు అడగటానికి అడిగే హక్కు ఏడుంది? మొదలు పెట్టాలా, విషయాలు జరగాలి. అప్పుడు ఏదన్నా జరిగినప్పుడు మీరు మాట్లాడండి. ఏమీ లేకతలకి వాళ్ళు అంటే గతంలో మీరు ఏ విధమైనటువంటి అన్యాయాలు అక్రమాలు చేశారో మీకు తెలుసు కాబట్టి అవి తిరిగి వీళ్ళు చేయాలని మీరు కోరుకుంటున్నారా? ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వం ఇది. ఆ ప్రజలకి అందుబాటులోకి ఈరోజు ఇసుక తీసుకొస్తున్నారు.
అవును.
బంగారం కంటే గగనం అయిపోయింది కదా మీ పరిపాలనలో. అసలు ఏమి జరగతలకి ఆలు సూలు లేదు. ఈ రోజుకి 26వ రోజు అప్పుడే మొదలు పెట్టేశారు. అయ్యేమవుతున్నాయి ఏమవుతున్నాయి ఒకే పని కనపడతానే ఉంది. సామాజిక భద్రతకు సంబంధించి వాళ్ళందరికీ ఏ విధంగా 4,000 రూపాయలు ఈరోజు 3 నెలలకు కలిపి 7,000 రూపాయలు ఎలా అందజేశారు, వికలాంగులకి ఎట్లా పెంచారు, మరి దీర్ఘకాలిక రోగాలకు సంబంధించిన వాళ్ళని ఏ విధంగా పెంచారు, ఇవన్నీ స్పష్టంగా కనపడతానే ఉన్నాయి కదా. ఇంత కనపడతా ఉన్న తర్వాత కూడా ఇంకేం జరిగింది, ఏమేమి మీరు వచ్చారు, ఏం చేశారు అని మాట్లాడుతూ ఉంటే వాళ్ళ అజ్ఞానులు అనుకోవాలో, మూర్ఖులు అనుకోవాలో, లేకపోతే అహంకారంలో అనుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి.
అంటే చాలా మంది ఆరోపిస్తున్నట్టు ప్రధానంగా ఏంటంటే పెద్దారెడ్డి గారి పేరే వినిపిస్తా ఉంది ఇసుక స్కామ్.
పెద్దారెడ్డి, చిన్నారెడ్డి, బుల్లిరెడ్డి, పొట్టిరెడ్డి అని చెప్పని చాలామంది పేర్లు ఉన్నాయి. అందరికీ ఈరోజు జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు. వాళ్ళు న్యాయమూర్తులుగా ఉన్న కొంతమంది ఏ విధమైన గతంలో తీర్పులు ఇచ్చారు. నిన్నగాక మొన్న కప్పట్ల వెంకటరాయుడు గారి సంబంధించి ఆయనకి ఏ విధమైనటువంటి హత్య చేసిన వాళ్ళకి ఈ రోజు నిర్దోషులుగా తీర్పులు ఇవ్వటాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందరి జాతకాలు బయటకు వస్తాయి, తొందర ఏం లేదు, గతంలో ఉన్నట్టు లేదు. మారిన chandrababu నాయుడు గారిని చూస్తున్నారు, 1995లో ముఖ్యమంత్రిని చూస్తున్నారు.
Okay, thank you sir, thank you so much.
Thank you.